Hello hi అండి, welcome to my channel Leela Krishna Music Vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ వ్లాగ్ ఏంటంటే ఈరోజు గుడికి తీసుకెళ్తానమ్మా, రెడీగా ఉండు అని చెప్పేసి అన్నారు లీలా గారు. సరే అని చెప్పి నేను కూడా మామూలుగా రెడీ అయ్యి కూర్చున్నాను. ఏముందిలే ఇక్కడ గుడికేగా అని చెప్పేసి. ఇంకా తీరా బండెక్కిన తర్వాత ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు. అంటే ఖమ్మం నుంచి కోదాడ వెళ్ళే రూట్లో నరసింహస్వామి గుడి ఉందంటండి, అక్కడికైతే తీసుకెళ్లారు. గుడి అయితే చాలా బాగుంది, మీరు కూడా చూస్తారా? ఇంకెందుకు ఆలస్యం, నాతో పాటు వచ్చేయండి. మరి ఇక్కడ కనిపిస్తుంది చూసారండి కొండ, ఈ కొండ మీదే ఉంది నరసింహస్వామి గుడి. మొత్తానికి గుడికైతే వచ్చేసాం. ఇదేనండి గుడి. ఇంకా ఇక్కడి నుంచి స్టార్ట్ అనమాట మెట్లు. చాలా మెట్లు ఉన్నాయి, నేనైతే అన్నీ తీయలేదు, రఫ్గా కొన్ని అయితే తీసాను అనమాట. ఇంకెందుకు ఆలస్యం, ఎక్కేద్దామా? ఇంకా పైకైతే ఎక్కేసాము. ఇట్లా గర్భగుడికి ఎదురుగా ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది. ఇంకా ఇదంతా కూడా చుట్టుపక్కల కొండలేనండి. అసలు లొకేషన్ అయితే మామూలుగా లేదు, చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి గర్భగుడి. ఇంకా ఇక్కడి నుంచి ఇందాక మనం వచ్చాం చూసారా రూటు, అదంతా ఒకటి కనిపిస్తుంది చూడండి. అసలు ఎంత బాగుందంటే ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా బాగుంటుందేమో అని అనిపించింది. ఇంకా గుళ్ళోకి అయితే వెళ్ళిపోదామా మరి. ఇదేనండి స్వామివారి గర్భగుడి ఎంట్రన్స్. ఇంకా ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళడమే. మేము వెళ్ళేపాటికి ఆల్రెడీ ఎవరో మొక్కులు తీర్చుకుంటున్నట్టున్నారు. విషయం ఏంటంటే మేము వెళ్ళేపాటికే గుడి అయితే క్లోజ్ చేసేసి ఉందండి. కానీ స్వామివారు అయితే బయటికి కనిపిస్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే లైట్స్ లేకపోవడం వల్ల సరిగ్గా మీకు అర్థం కాదనమాట. ఈసారి వెళ్ళినప్పుడు నేను వివరంగా తీయడానికి ట్రై చేస్తాను. ఇప్పటికైతే తీస్తున్నాను. అందరూ కూడా స్వామివారు కనిపించకపోయినా కూడా దర్శనం అయితే చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ వెలిసిన నరసింహస్వామి చాలా పవర్ఫుల్ అంట. చాలామంది మాతో అన్నారు కూడా. కాకపోతే ఏంటంటే మాకే రావడం కుదరలేదు. ఇదిగోనండి స్వామివారు, అందరు కూడా దర్శనం చేసుకోండి. లైటింగ్ సరిగ్గా లేకపోవడం వల్ల కనిపించట్లేదు, కానీ డైరెక్ట్గా చూస్తే మాత్రం చక్కగా కనిపిస్తారు. ఇప్పటికైతే సరిగ్గా తీయలేకపోయినా ఈసారి మాత్రం ఖచ్చితంగా మీ అందరి కోసం మళ్ళీ ఈ వ్లాగ్ చేస్తాను. ఇంకోటి ఏంటంటే పైనుంచి కూడా స్వామివారు కనబడతారు అని చెప్పేసి అందరూ అంటున్నారనమాట. పైకి కూడా వెళ్ళి చూడండి అని చెప్పేసి. ఇంకా పైకైతే ఇదేనండి దారి, మెట్లు ఇక్కడ కనిపిస్తుంది చూసారండి. ఇక్కడి నుంచి చూస్తే స్వామివారు స్పష్టంగా కనిపిస్తున్నారు. ఇక్కడి నుంచి కూడా మనం వీడియోలో చూపిస్తే అస్సలు కనపడదండి, డైరెక్ట్గా చూసిన వాళ్ళకే కనిపిస్తారు. ఇప్పటికైతే కుదరలేదు, కానీ ఈసారి అయితే అందరికీ కూడా ఖచ్చితంగా స్వామివారిని అయితే చూపిస్తాను. అసలైతే అనుకుని వెళ్ళుంటే ఇంకొంచెం ఎర్లీగా వెళ్ళేవాళ్ళం, చక్కగా గుడి అయితే ఓపెన్ చేసి ఉండేది. ఇంకా అనుకోకుండా వెళ్ళాం కదండి, అందుకని చెప్పేసి కొద్దిగా లేట్ అయింది. గుడి కూడా క్లోజ్ చేసేసింది అనమాట.
ఇంకా పైన అయితే ఈ కొండలు ఇవన్నీ కూడా అసలు ఎంత బాగున్నాయి అంటే వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా ఫొటోస్ కూడా దిగుతున్నారు. అందరు దిగుతున్నారు కదా, మరి మేము కూడా దిగకపోతే ఏం బాగుంటుందండి, అందుకని చెప్పేసి మేము కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగాము. లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. ఇంతేనండి, ఈ వీడియో అయితే ఇక్కడితో అయిపోయింది. ఎలా అనిపించింది, మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్ అండి.